దయచేసి చెప్తున్నా, ఈ దొంగల మాటలు నమ్మి మీరు మాత్రం ఆగమాగం కాకుర్రి. ఇగో ఏకపక్ష విచారణ, వాదనలు వినకుండా వేల కోట్ల నష్టమని ఎలా అంటారు? ఇద్దరు ముఖ్యమంత్రుల సమక్షంలో ఒప్పందం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రభుత్వాలు లంచాలు ఇస్తాయా? పవర్ ప్లాంట్కు బొగ్గు కేటాయించేది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రానికి జరిగిన మేలును కమిషన్ పరిగణించడం లేదు. ఏకపక్షం వాదనలతో కమిషన్ ఏకీభవించడం బాధాకరం. కేసీఆర్ను బదనాం చేసేందుకే విచారణ జరుగుతున్నట్లుంది. పవర్ కమిషన్పై విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జస్టిస్ నరసింహారెడ్డికి అన్ని అంశాలలో లేఖ రాస్తానని వెల్లడి. నేనేమని చెప్తున్నానంటే ఒకసారి ఇదంతా పక్కన పెడదాం. ఒకసారి ఏదైనా ఒక ఒప్పందం చేసుకుంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేసుకుంటారు. ఇది తెలంగాణ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు. మనం కొన్న కరెంటు ఏ రాష్ట్రాల నుంచి కొన్నామో అక్కడి నుంచి అందరం కూడా కొనుగోలు చేస్తారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి, ఇరు రాష్ట్రాల అధికారులు ఉంటారు. ఇక్కడ కేసీఆర్ ఒక్కడే ఉండి 100 రూపాయల సరే 150 కొను 50 రూపాయలు నాకు అంటాడా? ఇవన్నీ ఏకపక్ష విచారణ అండి. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే తెలంగాణ ఉద్యమ నేత, మా ఆరాధ్య తెలంగాణ దైవం, ఆయన మీద కుట్రలు కుతంత్రాలు బదనాం చేయడానికి ఓ పెన్ను పేపర్ పట్టుకొని నడుస్తూ ఉన్నది. ఒక యుద్ధమే నడుస్తున్నది ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ను బదనాం చేయడానికి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మౌనంగా ఉన్నంతసేపే మీ ఆటలు మీ పాటలు, బరిలోకి దిగిన తర్వాత మళ్ళా మీ బద్మాష్ బతుకులైతే. నేను చెప్తా ఉన్నా కదా, కేసీఆర్ మీద మొన్నటి వరకు కాళేశ్వరం అంటిరి, నిన్నటి వరకు గొర్రెల స్కామ్ అంటిరి, ఆ తర్వాత ఇంకోటి అంటిరి, ఇంకోటి అంటిరి, ఇవాళ కరెంటుగా అంటిరి. అరే కరెంట్ ఏమన్నా కేసీఆర్ ఉత్పత్తి చేసిండా? కరెంటు ప్లాంట్లు ఏమన్నా కేసీఆర్కు ఉన్నాయా? కంపెనీలు ఏమన్నా ఉన్నాయా? ఆ రాష్ట్రంలో ఉన్న కరెంటు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య జరిగిన దాన్ని ఏకపక్ష విచారణ జరుగుతుంది, వేల కోట్ల నష్టం జరిగింది. ఎట్లా జడ్జి చేస్తారండి? నాకు అర్థం కాదు. విచారణ పూర్తయిపోయిన తర్వాత కదా చెప్పాల్సింది. వీళ్ళు కాదు, విచారణ చేసే కమిషన్ కాదు, పేపర్లు చెప్పాలి. ఇప్పుడు కోర్టు దగ్గర పోయిన తర్వాత నేను మాట్లాడతా అంటే కుదరదు, అక్కడ ఎవిడెన్స్ ఉండాలి, అదే కదా. లేదు కేసీఆర్ను బదనాం చేస్తాం, బదనాం ఎన్ని రోజులు చేస్తారా నాయన మీరు? ఎన్ని రోజులు చేస్తారు? ఏమైతే చెప్పుర్రి, ఏముంటుంది చెప్పు. ఇగో.